సుధాకర్ గా, నేను ఇక్కడ ఉంటే అక్కడ కూడా ఎక్కువ అమ్మాయిలు ఉన్నారా?
అరే కాదు, ఫేర్ బ్రో.
తాగినావా లేదా? తాగరా? తాగొద్దన్నారా? అట్లేం లేదు కదా, అలవాటు లేదా? ఎయిరా ఏయ్ ఏయ్ మీడియా మందు మందు ఇవ్వండి. అరే మస్తు లైటింగ్ ఉందిరా ఈడ.
లైటింగ్ ఇప్పుడే పెట్టండి అసలు, నువ్వు మన ఫోటో కోసం పెట్టినట్టున్నా.
మన బీర్ ఎక్కడ ఉందిరా? మన బీర్లు ఇస్తుందా లేదా?
మేము నలుగురం ఫ్రెండ్స్ వెళ్ళాం అన్నట్టు ఇక్కడికి, ఈ ప్లేస్కి. ఇది హైదరాబాద్ క్యాంపర్స్ క్లబ్ అని వాళ్ళు అరేంజ్ చేసిండ్రు. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతమంది ఫ్రెండ్స్ అయ్యిళ్ళు, ఎంత రచ్చ అయింది అసలు చూడండి, ఇంకా మామూలుగా లేదు అసలు.
నీ పాట చూస్తుంటే చాలా పాటలు పాడిన ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుందిగా. హిందీ అంటారా?
Yeah Hindi. So you are from?
Hindi రాదు, English.
So so आप कहाँ से आए जी? आप कहाँ से आया? चार मीनार.
आपका टैलेंट क्या है भाई?
ये कुछ ना कुछ रहते हैं ना.
This is talent. Okay, that is talent.
Yes Yes.
నువ్వు వీడియో తీస్తావా సెల్ఫీ తీసుకుంటున్నావారా?
వీడియో తీస్తున్నా. సెల్ఫీ వేరే సెల్ఫీ తీస్తున్నారా?
అంటే ఇక్కడ నన్ను తీయాలి కదా. ఓకే, మీరు తెలుగా ఎవరన్నా? మీరు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు ఏంది?
హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఓకే, ఇంత సైలెంట్గా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఒక్కరినైనా చూసిల్లా? నేను ఇద్దరిని చూసిన ఇక్కడ.
That is not fair, that is not fair bro.
చెప్పయ్యా, తాగినావా లేదా? తాగరా? తాగొద్దన్నారా? అట్లేం లేదు కదా, అలవాటు లేదా? ఓకే, తాగితే ఏం చేస్తారో తెలియదని మీరు తాగారా?
లే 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 We are
నీళ్ళు కూడా ఆయన బ్రో. థమ్స్అప్ స్టఫ్ తినుడు ఇవన్నీ అసలు కేటగిరీకి రావు భయ్యా, తెలుసా?
స్టఫ్ తినడం కూడా ఒక ఆర్ట్ బ్రో.
ఓ అంటే అది అది కరెక్ట్.
అది తాగే వాళ్ళకు శాపం బ్రో. ఓకే, ఇటు సైడ్ ఎవరు లేరు, పాటలు పాడే వాళ్ళు ఎవరు లేరా ఇక్కడ? పాటలు పాడే వాళ్ళు ఎవరు ఉన్నారా? ఏమీ లేదా? జస్ట్ ఎంజాయ్ చేయడానికి వచ్చింది అంతా. ఏంద్రా సంత అని అంటే అనిపిస్తుంది కదా. మేము అట్లా అనుకుని వచ్చినాం, కాకపోతే రెండు బీర్ల తర్వాత మాట్లాడాల్సి వస్తుంది. మీరు బ్రో మనం చూస్తే ఎందుకు వస్తున్నారో ఆ సైడ్ అన్నట్టు. Only English. You want sing or something?
Yeah
How you feel?
thank you.
Sudhakar గా, సుధాకర్ గా, నేను ఇక్కడ ఉంటే అక్కడ కూడా ఎక్కువ అమ్మాయిలు ఉన్నారా?
అరే కాదు, షట్.
ఎంత ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకెందుకు రా నీకు ఇంత?
అరే
వాడు
అన్నా
ఇద్దరు పిల్లలు ఇద్దరు నాకు తెలిసి చాలా ఉన్నారు వాడికి. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికంటే ఎక్కువ గర్ల్ ఫ్రెండ్స్ వీనుకున్నారు.
ఏ ఏ లేదు ఏ
సారీ రా, సపరేట్ వచ్చిందా లేకపోతే ఏమన్నా డ్యాన్స్ పెడితే చూడడానికి వచ్చిల్లు? మీరేం చేయరు. అందరు నలుగురు నలుగురు నాలుగు ఫోన్లు పట్టుకున్నారు.
సో బ్రదర్ బ్రదర్ brother same ఇక్కడ ఇది ఉంది కదా.
గేమ్ ఆడతారా నలుగురు? ఒరే ఇటురా, దూరం నుంచి పెట్టరా. ఓకే ఓకే, ఫోకస్ ఫోకస్. ఎవరిని వీడియో తీసినా అందులో నేను ఉండాలి. ఓకే ఓకే, మీరు ఎంజాయ్ చేయండి. ఇక్కడ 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 రా. అరే వీడియోగ్రఫీ కవర్ చేయరా కొంచెం. ఏ మాట కామాట చెప్పుకోవాలి. నేను ఇప్పటికే నాకు టీనేజ్ బాయ్ అని అనిపిస్తాను. కరెక్ట్, నీ ఏజ్ ఎంత బ్రో? ట్వంటీ టూ కాదు, ట్వంటీ టూ కాదు. మీసాలు అతికిచ్చినావా నిజం ఇయ్యాల? ఓకే, సాఫ్ట్వేర్ ఎంప్లాయా? ఓకే ఓకే. ఇంకా ఎవడో పాట పాడుతాడు చూద్దాం. ఏయ్ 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 ఏ చలో, ఎవరు తగ్గట్లే.
ఆవిరి కొండల గోనెల పారిన విరుల రక్తం తమ్ముడా.
ఏయ్ ఏయ్, మీడియా మీడియా
అది ఉండాలన్నా.
ఆ మాత్రం ఉండాలి. రెండు బీర్లు పడితే ఆ మాత్రం ఉండాలి. పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా.
ఓ భూ తల్లి సూర్యునిని,
ఏ ఏ ఏ ఏ
ఓ భూతల్లి సూర్యుడి పుట్టాడడం పెరగడం అదిగో చిన్నారి బిడ్డలకి జన్మనిచ్చింది.
భూతల్లి బిడ్డలు సుధాకర్.
డబ్బలు పడవనున్న ఎందిరో గల్లి చిన్నదే.
ఇప్పుడు పెద్దగా అయిపోతుంది. ఇప్పుడు పెద్ద
ఒరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రా.
మీరు టేబుల్ డివైడ్ చేసి తప్పు చేస్తారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఏం చేయాలంటే
సుధాకర్ గా తాగింది ఒక్క బీరు, ఆగురా. ఓకే ఓకే ఓకే, నువ్వు పాడుతున్నావా? ఓకే ఓకే నిన్నే
పేదల పాలిట పెన్నిదే, పేటకు నేనే మేస్త్రి, పేదల పాలిట పెన్నిదే, కాయ కష్టం ఎదురని వాళ్ళకి కాబుతారు మేస్త్రి.
రబ్బా హోయ్ రబ్బా హోయ్ రబ్బా హోయ్ హోయ్ రబ్బా హోయ్ రబ్బా. మైక్ కూడా రావట్లేదు bro.
Okay, super super. అరే మైక్ ఎక్కడ ఉంది? అరే సుధాకర్, సుధాకర్ ఇట్రా. వాళ్ళు ఇంకో బీర్యానీ రావాలని ఇట్రా బే. ఏమంటున్నావు భయ్యా? Child artist.
బొమ్మకల్ సీను పాట పాడతారు ఇప్పుడు.
బొమ్మకల్ సీన్ గారు,
బొమ్మకల్ సీను పాట పాడుతున్నాడు
అరే బొమ్మకల్ బొమ్మకల్ సీన్ గారు మీరు రండి, మనకు కోరస్ మేము ఇస్తాం. కొంచెం ఇక్కడ లేవండి, మనం వచ్చిందే ఎంజాయ్ చేయడానికి అంతే కదా, అవునా కదా? మనం వచ్చింది ఎంజాయ్ చేయడానికి. లేచి జస్ట్ ఇట్లా కనబడి చేస్తే కొంచెం ఎంజాయ్ అవుతుంది.
భయ్యా. ఒక్క నిమిషం, ఆయన పేరేంటి? ఆయన పేరేంటి?
సీను బొమ్మకల్ సీను
శ్రీ శ్రీను అంటే శ్రీను అంటే గల్లీ గల్లీకి ఉంటాడు, కానీ నువ్వు స్టేజ్ మధ్యలోకి రావాలి. నువ్వు పాడతావా లేదా? ఒక సింపుల్గా చెప్పు అంతే. డైలాగ్ చెప్తావా? నువ్వేం చేస్తావు? బీరు తాగుతావా? అక్కడికి వస్తావు కనీసం. తొడగొడతావా? తొడ ఖాళీగానే ఉందిగా. నువ్వు ఏదో ఒకటి చేయాలి శ్రీనివాస్, ఏదో ఒకటి చెయ్యాలి.
తొడగొట్టు చిన్న, తొడగొట్టు,
ఓకే వెయిట్రా. తొడగొట్టు,
తొడగొట్టు చిన్న, తొడగొట్టు చిన్న.
తొడగొడితేనే ఇక్కడి నుంచి పోతావు. తొడగొట్టాలి, తొడ తొడ కొట్టు, తొడగొట్టు, తొడగొట్టు భయ్యా.
బ్రదర్, మా అబ్బాయి అంబిషన్ ఏంటంటే పెళ్ళైన తర్వాత,
తొడగొట్టు లేదా?
ఇంకా పెళ్లి కాలేదు, పెళ్ళైన తర్వాత.
ఎగిసే ఎగిసా ఎయిరా.
D J D J Sai Ganesh Sai Ganesh D J D J D J Sai Ganesh Sai Ganesh
ఇక్కడ ఎవరైనా డీజే చేసినా మనదే హైలైట్ కావాలి.
It's Y G Style.
Party మొత్తం అయిపోయింది ఇంకా.